Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈ సర్వేను బట్టి అసలు ఇది ఫేక్ సర్వేనా, నిజమైన సర్వేనా, ఏ సర్వే అనేది మీరే చెప్పాలి. సో ఇక విషయంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సమయం అతి దగ్గరలోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో అనేక సర్వే సంస్థలు మరి వాళ్ళ సర్వేలు నిర్వహించుకుంటూనే ఉంటారు కదా. ఏ సర్వే సంస్థ అయినా సరే సర్వే నిర్వహించినప్పుడు అది రియాలిటీకి చాలా దగ్గరగా ఉండాలి. కానీ అసలు రియాలిటీకి అక్కడ ఇచ్చిన రిపోర్ట్కి సంబంధం లేదనుకోండి, ఏమవుతుంది? ఆ సర్వే సంస్థ ఏమో నవ్వుల పాలైపోద్ది, ప్రజలు నవ్వుకుంటారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే సర్వే సంస్థ ఎట్లా ఉంటుంది, ఏంటి, అది ఎవరు, ఏమేం చెప్పారు అనే విషయాలు మీకు చెప్తాను. అయితే ఈ సర్వే సంస్థలు కావచ్చు, లేదా ప్రస్తుతం గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి ఏదైతే ఈ సర్వే సంస్థలు ఇస్తున్న సర్వేలు కావచ్చు, అనేక రకాలైన అంశాలతో ఉంటాయి. ఈ అంశాల్లో అసలు ఏ అంశం మీద చేస్తున్నారు, ఏంటి అనేది చూడాలి. అయితే మనం కనుక ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే మొన్న ఆగస్టులో కావచ్చు, సెప్టెంబర్లో కావచ్చు, అక్టోబర్లో కావచ్చు, ఒక సర్వే సంస్థ సర్వే నిర్వహించింది. వాళ్ళు ఏమిచ్చారు? అధికార వైఎస్ఆర్ పార్టీకి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలవడానికి అవకాశం ఉందని ఇచ్చారు. గుర్తొచ్చిందండి ఇంతకీ ఎవరా సర్వే సంస్థ వాళ్ళు అనేది? అదేనండి టైమ్స్ now. వాళ్ళు ఏమిస్తున్నారు? పదే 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 ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు అంట. అసలు ఉన్నదే ఇరవై ఐదు సీట్లు. ఆ ఇరవై ఐదు ఎంపీ సీట్లు కూడా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదుకి అవకాశం ఉంది. అదే తెలుగుదేశం పార్టీకి సున్నా నుంచి ఒకటి ఉంది. ఎవరిచ్చారు ఇది? టైమ్స్ now వాళ్ళు ఇచ్చారు. సరే, అసలు గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది, ఈ గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది అనేది ప్రజలు చెప్పడం కంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెబుతున్నారుగా. ముఖ్యమంత్రి గారు చెబుతున్న దాన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవచ్చు? అందులో మొట్టమొదటిది ఏదైతే ఆ ఎమ్మెల్యేలను షఫ్లింగ్ చేస్తున్నారు చూశారు, ఆ షఫ్లింగ్ చేస్తున్న దాన్ని బట్టి ఏమని అర్థమవుతుంది? మీ ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు, డెబ్బై నుంచి ఎనభై మంది, ఎనభై నుంచి తొంభై మంది, ఇంతమంది ఎమ్మెల్యేలకి స్థానభ్రంశమో లేదా అసలు టికెట్టే కేటాయించమో అని అంటుంటే ఏంటి దాని పరిస్థితి, దాని పర్యవసానం ఏమని అర్థం చేసుకోవాలి? ఉదాహరణకి ఇరవై నాలుగు ఎంపీ సీట్లు అనుకుందాం. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై నాలుగు అనుకుంటే, అంటే వాళ్ళు ఇచ్చింది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కాబట్టి లోయర్ లిమిట్లో ఉన్న ఇరవై నాలుగునే తీసుకుంటే మరి నూట అరవై ఎనిమిది స్థానాలు, ఒక్కో పార్లమెంటరీ నియోజకవర్గానికి ఏడు స్థానాలు కదా, నూట అరవై ఎనిమిది స్థానాలు. అదే ఇరవై ఐదు అనుకుంటే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్. సో అందుగురించేనేమో జగన్మోహన్ రెడ్డి గారు why why not one seventy five అంటున్నారు. మరి why not one seventy five అని చెప్పిన పదానికి ఇక్కడ చేస్తున్న కార్యక్రమాలకి ఏమన్నా సింక్ ఉందో, ఏమన్నా సంబంధం ఉందా?
ఇప్పుడు ఎమ్మెల్యేలను మారుస్తున్నారు. ఎమ్మెల్యేలను మారుస్తూ ఏంటి, why not one seventy five ఏంటి? పైగా నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఏమంటున్నారు, ఎన్నికలకి సమయం ఎంతో దూరం లేదు, గతంలో వచ్చిన ఎన్నికల కంటే కూడా ఈసారి ఇరవై రోజులు ముందుగానే వస్తుంది. ఈ నేపథ్యంలో ఏం చేయాలి, మీరందరూ జాగ్రత్తగా ప్రజల దగ్గరికి వెళ్ళండి, కష్టపడండి అంటున్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నన్ను చూసి ఓటేస్తున్నారు అంటున్నారు. అసలు నన్ను చూసి ఓటేస్తున్నారు అంటావేంటి, వీళ్ళనేమో మంత్రులందరినేమో మీరు ప్రజల్లోకి వెళ్ళండి అంటావేంటి, కష్టపడండి అని చెప్పడం ఏంటి, why not one seventy five ఏంటి? దేనికి దానికి ఏ దేనికన్నా ఒకదానికన్నా లింక్ ఉందా? అన్నీ నాన్ సింకే కదా. ఒకటి why not one seventy five అనేది కరెక్ట్ అనుకుందాం. అలాంటప్పుడు వీళ్ళు కష్టపడేదేంటి? లేదు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూసే ఓట్లేస్తున్నప్పుడు ఎమ్మెల్యేలను మార్చేదేంటి? ఇదేంటి ఒకదానికొకటి పొంతన లేకుండా ఉంటున్నాయి. ఈ కనెక్టింగ్ పాయింట్స్ కనుక చూస్తే ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తుంటాయి. సో దీనికి తగినట్టుగా టింగురంగా అంటే టైమ్స్ now వాళ్ళు సర్వే, వాళ్ళు మరి ఏం సర్వేలు చేస్తారో ఎప్పుడు ఇస్తారో ఏమో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ అంటే ఏంటండి, ప్రాంతీయ పార్టీ. ఈ ప్రాంతీయ పార్టీకి కావాల్సింది ఎంపీలా ఎమ్మెల్యేలా? ఎమ్మెల్యేలు కావాలి. ఎమ్మెల్యేలు గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారా, ఎంపీలు గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారా? సరే, ఎంపీలు అవసరమే, అది కేంద్రంలో సపోర్ట్ చేసుకోవడానికో లేకపోతే అపోజ్ చేయడానికో, లేదా ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సిన వాటి గురించి పోరాడటానికి. అఫ్కోర్స్ పోరాటం అనేది లేదులేండి, మామూలుగా తెలంగాణలో తెలంగాణ కార్యకర్తలకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ నాయకులకు కానీ ఉన్న పోరాటంలో కనీసం పదో శాతం కూడా మన ఆంధ్రప్రదేశ్ పౌరులకు లేదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి ఇక్కడ ఆ ఎంపీల గురించి మాట్లాడుతూ ఉంటారు ఈ టైమ్స్ now survey వాళ్ళు. ఇక్కడ చూస్తేనేమో ఒరే బాబు మా ఇక్కడ అసెంబ్లీ సీట్లకే పరిస్థితి లేదురా నాయన అంటే మళ్ళీ why not one seventy five అనుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తుంటే ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు ఇటు అటు అటు ఇటు మారుతూ ఉన్నారు. నీకు టికెట్ లేదంటారు, వాళ్ళు టికెట్ లేదంటారు, దానికి అక్కడ స్థానికంగా ఉన్న అనుచరులేమో మీకు టికెట్ ఇవ్వకపోతే మేము రెబల్స్ అవుతామంటారు. మొత్తం గందరగోళం కలగూర కలగంప కూర అన్నట్టుగా ఉంది ఆంధ్రప్రదేశ్లోని వైసీపీలోని ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేల పరిస్థితి. ఎవరు ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఎవరికి ఏ సీటు కేటాయిస్తారో తెలియదు, కేటాయిస్తే వాళ్ళు ఉంటారో ఉండరో తెలియదు, ఒకవేళ కేటాయిస్తే ఆ అనుచరులు సపోర్ట్ చేస్తారో లేదో తెలియదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణే మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఇటీవల పదవికి రాజీనామా చేశారు, పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన రెండు రోజులకే మరలా అనుచరులందరూ మీటింగ్ పెట్టి లేదండి మీరే ఉండాలి, మీరే పోటీ చేయాలి అని. వాళ్ళేమో కాదు గంజి చిరంజీవి అని చెప్పేసి పార్టీ అధిష్టానం అంటాం. దీనికి మరలా గంజి చిరంజీవి గారు కూడా ఆ మీటింగ్ దగ్గరికి వెళ్ళి అడగటం, అడిగితే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆయన ముందే నేను సపోర్ట్ చేస్తానంటాం, ఆ తర్వాత నేను సపోర్ట్ చేయను అని చెప్పేసి అంటాం. ఇలా ఏ విధంగా ఉంది అంటే అసలు ఆ పార్టీ వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో అంతా గందరగోళం ఉంది. ఇంత గందరగోళం అవడానికి గల కారణం ఎవరు?
మరి ఆటోమేటిక్గా గెలుపుకు కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అలాగే గందరగోళానికి కూడా కారణం ఎవరు అంటే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరే వస్తుంది. సో అన్నీ నేనే అన్నీ నేనే చూసుకుంటున్నానని చెప్పేసి అన్నప్పుడు మరి ఆటోమేటిక్గా అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికే వర్తిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఆ జిల్లాల్లో కూడా ఇటు దాటు అటు ఇటు దాటు గందరగోళం అయిపోతూ ఉన్నది, ఇటు నుంచి అటు. మరి ఎక్కడ సంతనూతలపాడు, ఎక్కడ వేమూరు నియోజకవర్గం, ఇక్కడ మేరుగు నాగార్జున తీసుకెళ్ళి అక్కడ వేసేస్తూ ఉంటారు. పైగా మేరుగు నాగార్జున ఏమన్నా ఎమ్మెల్యేనా పోనీ, ఆయన మినిస్టరు, మినిస్టర్ అంటే రాష్ట్రం మొత్తానికి, దాని ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం ఉంటుంది కదా. మరి సంతనూతలపాడులో ఆయన తీసుకెళ్ళేస్తున్నారు. అదే ఎర్రగొండపాలెంలో ఉన్న ఆదిమూలపు సురేష్ గారిని తీసుకెళ్ళాం కొండేపిలేస్తున్నారు. ఎవరిని ఎక్కడేస్తున్నారో దానివల్ల ఏం జరుగుతుందో ఏంటో కానీ మొత్తం మీద ఇదంతా కూడా గందరగోళం గందరగోళంగా ఉంది. సో ఎంత గందరగోళం చేసినా ఏం చేసినా ప్రజలైతే మాత్రం చాలా క్లారిటీగా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేసినా ఎలా ఉన్నా, పైగా ఇప్పుడు ఒక నియోజకవర్గంలో అతను తీసుకెళ్ళి ఇంకో నియోజకవర్గంలో ఎత్తే అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటి, దాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి ఏంటి అనేది స్థానికులకే తెలుస్తుంది. వీళ్ళని తీసుకెళ్ళి అక్కడైతే అక్కడ స్థానికులన్న నాయకులు ఓన్ చేసుకోవాలిగా, ఎలా చేసుకుంటారు? అసలు ఉన్నవాడికే దిక్కులేదు అక్కడ. ఇప్పుడు ఎవరైతే లోకల్ క్యాండిడేట్ ఉన్నారో అది ఎమ్మెల్యే కావచ్చు, ఇన్ఛార్జ్ కావచ్చు, వాళ్ళల్లో స్థానికంగా ఉన్న ప్రజలతో ఒక రిలేషన్ ఉంటుంది, ఒక ఎమోషన్ ఉంటుంది, అదేవిధంగా అక్కడ పట్టు ఉంటుంది. ఏ ప ఏమైతే ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నది, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి, ఎవరి ద్వారా పరిష్కరింపజేయాలి, ఇవన్నీ వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. కానీ వీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడైతే ఇప్పుడు రేపల్లె నియోజకవర్గంలో ఆయన ఉన్నారు, మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన రెండు వందల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆయన తీసుకెళ్ళి ఇప్పుడు చీరాల్లో వేద్దామని చెప్పేసి ఆలోచనలో ఉన్నారట. సో ఆయనకి ఎప్పుడైతే టికెట్ కేటాయించకూడదు అని ఆలోచిస్తూ ఉన్నారో ఆటోమేటిక్గా మోపిదేవి అనుచరులు కాస్త వాళ్ళు మీటింగ్ పెట్టుకుని లేదు లేదు మా అన్నగారికి టికెట్ ఇవ్వాల్సిందని వాళ్ళు కూర్చున్నారు. సో ఎటు వెళ్తుందో ఏమో తెలియదు. కానీ ఇక్కడ ఈ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ఈ సర్వే సంస్థ టైమ్స్ now, ఇప్పుడు దీన్ని బట్టి వాళ్ళు అసలు పెయిడ్ సర్వేనా, నిజమైన సర్వేనా, అసలు సర్వే చేశారా చేయలేదా, లేకపోతే కుక్కుడు సర్వేనా? ఒక కిచెన్ రూమ్లో కూర్చొని ఇటు ఇష్టం వచ్చినట్టుగా డిజిట్లు వేసేసి, లేకపోతే ఫోన్లో ఒక స్టేట్ మొత్తం మీద ఒక ఐదు వేలు శాంపిల్స్ తీసేసుకొని ఇదే సర్వే ఇరవై నాలుగుకి ఇరవై ఐదు, లేదా ఇరవై ఐదుకి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు, ఈ రకంగా ఎంపీ సీట్లు వచ్చేస్తే ఎంపీ ఎంపీ సీట్లు వస్తున్నాయి కాబట్టి why not one seventy five అంతే అయిపోయింది. ఇక సర్వే అయిపోయింది, సర్వే is over. ఇలాగే కొంతమంది మొన్న తెలంగాణ సర్వేలో కూడా చేశారు, ఎనభై సీట్లు బీఆర్ఎస్కి అని చెప్పేసి కుక్కుడు సర్వే అని చెప్పేసి అప్పుడే అంటానే ఉన్నారు. అయినా సరే లేదు లేదు వాళ్ళ మెథడాలజీ ఏంటి, వాళ్ళ ఇదేంటి, వాళ్ళ అదేంటి చూసుకోండి అని అని చెప్పేసి అన్నారు. తీరా సర్వే రిలీజ్ అయిన తర్వాత ఏమైంది, ఎగ్జిట్ పోల్స్లో కావచ్చు, రిజల్ట్ కావచ్చు. సో ఏదైనా ఒక two percent three percent error ఉండటం అనేది సహజం సర్వేల్లో, అంటే చాలా దగ్గరగా ఉంటుంది రియాలిటీకి. ఉదాహరణకి ఒక వంద సీట్లు గెలుస్తారు అంటే వంద కాకుండా రియాలిటీలో తొంభై ఐదు వస్తామో తొంభై వచ్చింది అనుకున్నా, అప్పుడు పది శాతం ఎర్రర్ ఉన్నట్లు. లేదు నూట ఐదు వస్తే ఇంకో ఐదు శాతం ఎర్రర్ ఉన్నట్టు. అరే అరే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఏంటి, ఇమీడియట్గా దాన్ని రిలీజ్ చేయటం, దాన్ని పట్టుకొని ఇంకేముంది బ్రహ్మాండం మేము why not one seventy five చెబుతున్నాం, ఆ దిశగానే వెళ్తున్నామని. అక్కడ ఆ క్యాడర్ని ఉత్సాహంలో నింపాలి అనే ఉద్దేశంతోనే ఆయన తీసుకొచ్చినట్లుగా ఉంది. వ్యతిరేకత ఉంది అన్న సంగతి ఆయనకు తెలుసు, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఏ రేంజ్లో ఉందనే సంగతి కూడా చాలా క్లియర్గా తెలుసు. ఎందుకంటే ఓ వ్యక్తి ప్రభుత్వ సలహాదారులైన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి దగ్గర మనిషి, ఆయన ఆయనతోనే మాట్లాడినప్పుడు మనం ఏం చేస్తాం అప్ప, వీలైనంత వరకు మనం చేయాల్సింది చేసాం, ఇక ప్రజలు ఎట్లా డిసైడ్ చేస్తే అట్లాగేనని చెప్పేసి అన్నారట. మరి ఆయన చాలా కన్స్ట్రక్టివ్గా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా ప్రాక్టికల్గా చూసుకునే వ్యక్తి అలా మాట్లాడారు అంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళకి మొత్తం గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అంతా తెలుసు, కానీ కాకపోతే ఏదో మేకపోతే గాంభీర్యం అయితే ప్రదర్శిస్తున్నారు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ మేరకు ఉంటుంది ఏంటి అనేది. కానీ ఈ Times now survey సంస్థ ఇచ్చింది మాత్రం చాలా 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 హాస్యాస్పదంగా ప్రజలు భావిస్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ Times now survey పద పదాగా ఊదర కొడుతున్న why not one seventy five అన్నట్లుగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు వైసీపీ గెలుస్తుంది అని చెప్పేసి ఇచ్చింది దానిపైన మరి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఎమ్మెల్యేలందరినీ ఇటు అటు అటు ఇటు మార్చేస్తున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.